Welcome to R K Telugu T V.
Yemmiganur పట్టణంలోని యాపిల్ ల్యాబ్ని శుక్రవారం Adoni deputy D M and H O Satyavathi తనిఖీ చేశారు. గత నెలలో జిల్లా అధికారులు యాపిల్ ల్యాబ్ని తనిఖీ చేసి trade licence, pathology certificate, biomedical సర్టిఫికేట్లు లేవని యాపిల్ ల్యాబ్ అధినేత అధికారులు తనిఖీలు సమయంలో అందుబాటులో లేకపోవడంతో షోకాజు నోటీసు సిబ్బందికి ఇవ్వడం జరిగింది. దీంతో deputy D M and H O Satyavathi తనిఖీలు నిర్వహించారు. ఇందులో అన్ని శాఖలకు సంబంధించిన అనుమతి పత్రాల్ని డిప్యూటీ డిఎం అండ్ హెచ్ఓకు అందజేయడం జరిగింది. రికార్డులని పరిశీలించి ల్యాబ్లో ఉన్న ధరల పట్టికను, ల్యాబ్ పరికరాల్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్కి సంబంధించి రికార్డులు పూర్తి స్థాయిలో పరిశీలించడం జరిగిందని, ఈ డయాగ్నోస్టిక్ సెంటర్కి అన్ని అనుమతులు ఉన్నాయన్నారు. ఎమ్మిగనూరులో ఉన్న రక్త పరీక్ష కేంద్రాలు, ప్రైవేట్ హాస్పిటల్స్, స్కానింగ్ సెంటర్ల యాజమాన్యం అన్ని శాఖల అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. రెన్యువల్ చేయించుకోలేని వారు కూడా రెన్యువల్ చేసుకోవాలని సూచించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల నిబంధనలు పాటించని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తర్వాత ఇంకొకటి టెస్ట్లవి రేట్లు
రేటు ఉంది మేడం, ఎప్పటి నుంచో పెట్టాను. ఉన్నాయి మేడం, జిరాక్స్.
ఒక్క నిమిషం. మే ఇరవై నాలుగో తేదీన District Consumer Protection Council team అందరూ వచ్చి ఎమ్మిగనూరులోని యాపిల్ డయాగ్నోస్టిక్స్ని విజిట్ చేయడం జరిగింది. అప్పుడు సర్టిఫికేట్స్ కోసం అడిగితే, like municipal trade license, biomedical waste certificate, pathologist certificates, technician certificates ఇవన్నీ అడిగితే ఆ రోజున ఇక్కడ ఉండే వాళ్ళు చూపించలేకపోయినారు. సో దాని గురించి ఒక నోటీస్ ఇచ్చాము. అవన్నీ సబ్మిట్ చేయాలి, లేకపోతే అవన్నీ మీరు చేసుకోవాలి, ప్రొక్యూర్ చేసుకొని డిఎంఎన్హెచ్ఓ గారిని కలవాలి అనేసి నోటీస్ ఇచ్చాము. సో దాని ప్రకారం వాళ్ళ దగ్గర ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ తీసుకొని వెళ్ళి డిఎంఎన్హెచ్ఓ గారిని కలవడం జరిగింది. సో ఇప్పుడు అవి ఉన్నాయా లేదా అని మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ కోసం ఈరోజు వచ్చాము. అన్నీ ఉన్నాయి, వ్యాలిడ్ డేట్స్ కూడా ఉన్నాయి, అన్నీ అన్నీ సక్రమంగానే నడుస్తుంది.
పేరు madam?
Doctor Satyavathi, deputy D M and H O, Adoni. District Consumer Protection Council కానీ లేకపోతే డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచి కానీ ఎవరైనా కానీ ఏ ల్యాబ్ కానీ హాస్పిటల్ కానీ స్కానింగ్ సెంటర్, క్లినిక్స్ అన్నీ ఏ టైంలో అయినా ఎవరైనా వెరిఫికేషన్ కోసం రావచ్చు. సో అందరూ పర్మిషన్స్ లేని వాళ్ళు అప్లై చేసుకోండి. వాళ్ళ డేట్ అయిపోయి పర్మిషన్ ఉండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండి డేట్ అయిపోతే వాళ్ళు వెంట వెంటనే రెన్యువల్ చేసుకోవాలి, ఇన్ టైం రెన్యువల్ చేసుకోవాలి. సో అందరూ అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలి అని కోరుకుంటున్నాను.